అస్సలాము ఎవ్రీవన్, ఇవాళ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఆ, ఈ వీడియో వచ్చేసి ఓన్లీ my personal video. ఇదేంటంటే మేము అవుటింగ్కి వెళ్ళామండి, ఆఫీస్ స్టాఫ్ అక్క వాళ్ళు అందరం కలిసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫాదర్ అయితే అవుటింగ్కి ఎక్కువ పంపించారు. అట్లాంటిది అక్క వాళ్ళతో అవుటింగ్ అనేది ఫస్ట్ టైం నన్ను బయటికి పంపించారు. ఆ, నా వర్కింగ్ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్లో నేను ఏ రోజు అవుటింగ్కి వెళ్ళిందే లేదు. ఒక్కసారేమో లంచ్కి వెళ్ళినట్టున్నాము అంతే. ఆ, మా ఫాదర్ అయితే ఇవా హోల్ డే మేము త్రీ డేస్ నాకు బ్రేక్ వచ్చింది, హాలిడేస్ వచ్చినాయి. సో దానికోసం మా వాళ్ళు ఇలా ప్లాన్ చేశారనమాట. మేము బస్ స్టాండ్లో గ్యాదర్ అయ్యి ఫస్ట్ అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అమ్మవారి ముస్లిం అయి ఉండి అమ్మవారి టెంపుల్కి వెళ్తుంది ఏంటి అని అనుకుంటున్నారేమో. నాకు అలా ఏముండదు, మా ఫాదర్ అలా ఏం పెంచలేదు నన్ను. నాతో పాటు వర్క్ చేసే అక్క వాళ్ళు ఇద్దరు క్రిస్టియన్స్, ఇద్దరు హిందూస్, నేను ఒక్కదాన్నే ముస్లిం అండి. నేను తీసుకెళ్ళిన వా ఫుడ్ వాళ్ళు తింటారు, వాళ్ళు తీసుకొచ్చిన ఫుడ్ నేను తింటాను. అట్లాగా ఏ భేదం లేకుండా అనేది ఆఫీస్ వర్కింగ్ అనేది నేను చేసుకుంటుంటా. నా కాలేజ్ ఫ్రెండ్స్ అయినా అలాగే ఉండేది. అయితే అవుటింగ్ అవుటింగ్ అనేది కాలేజ్ డేస్లో లేదులే, కానీ ఆఫీస్లో మాత్రం ఫస్ట్ టైం ఇట్లా వెళ్ళడం అనేది. హోల్ డే అంతా కూడా నేను అక్క వాళ్ళతోనే ఉన్నాను. నేను ఆఫీస్ వర్కింగ్ డేస్ అయితే ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటాము, అప్పుడప్పుడు మీట్ అవుతూ ఉంటాం మేము. అట్లాంటిది ఇవాళ అయితే మొత్తం వాళ్ళతోనే ఉన్నాను. బయట లంచ్ కూడా అరేంజ్ చేసుకున్నాము. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్లో దర్శనం అయితే అక్కనే చేపించేశారు. ఫైవ్ హండ్రెడ్ దర్శనం, ఫ్రీ దర్శనం చేయించారు. చాలా మంచిగా అయిపోయిందండి దర్శనం అయితే. సో ఇట్లాగా ఆ లోపలికైతే ఫోన్ అలౌ చేయలేదు. బయట దర్శనం అంతా అయినాక ఫోన్లు అనేది బయటకు తీసాం మేము. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నామండి. ఇట్లాగా వీడియోస్ తీసుకుంటా నేను అట్లాగా ఫాస్ట్ ఫాస్ట్గా రన్నింగ్ అయిపోతూ వచ్చేసాం బయటికి. ఎందుకంటే మీరు వేరే ఏదో ప్లాన్లో ఉన్నాం మేము. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి టైం సరిపోలేదు. తర్వాత హోటల్కి వెళ్ళాము, క్యాసరోల్స్. సో అక్క వాళ్ళ బాబు పాస్ అయ్యాడని చెప్పేసి మంచి మార్క్స్తో వాడు నైన్ హండ్రెడ్ అబోవ్ వచ్చేసినాయి మార్క్స్. సో మాకు అనేది ట్రీట్ ఇచ్చింది అక్క అందరికీ. యాక్చువల్గా లంచ్ ఉంది, మేము ప్రిపేర్ చేసుకున్నాము, అంటే ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే బిల్ మొత్తం అక్క మాత్రమే పే చేశారు, ఎందుకంటే వాళ్ళ బాబు పాస్ అయ్యాడని. ఆఫ్టర్ that అక్కడ నుంచి మేము వచ్చేసాము. భవానీ ఐలాండ్స్కి వెళ్దామని ప్లాన్ ఉండే, బట్ టైం లేదని చెప్పేసి ఆగిపోయాము. ఈ గ్యాప్లో మా వాళ్ళ మైండ్ చేంజ్ అయిపోయింది. వెంటనే అక్కడ ఊరికే చూడ్డానికి వెళ్ళిపోయి టికెట్స్ అనేది తీసేసుకున్నారు మా వాళ్ళు. ఇంకా అక్కడ నుంచి వెంటనే బోట్కి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మేము అక్కడ స్టార్ట్ అయ్యేటప్పటికే ఫోర్ అయిపోయింది. అక్క వాళ్ళ పిల్లలకి క్లాసెస్ ఉన్నాయి. వాళ్ళు వద్దనుకొని కూడా మళ్ళీ ఎందుకు ప్లాన్ చేశారో తెలీదు, టికెట్స్ తీసేసుకున్నారు వెంటనే.
ఇక్కడ నుంచి నెక్స్ట్ బోట్లోకి చేంజ్ అయ్యాము. నెక్స్ట్ బోట్లోకి చేంజ్ అయిపోయి ఇక్కడ నుంచి స్టార్ట్ అనేది స్టార్ట్ అయ్యామండి మేము ఇక్కడ నుంచి. నేను ఎప్పుడు భవానీ ఐలాండ్స్కి వెళ్ళనే లేదు. సో బోట్ జర్నీ అంటే ఎప్పుడో నేను మా అన్నయ్య వాళ్ళ మిసెస్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళాను అంతే. ఎప్పుడు వెళ్ళనే లేదు నేను బోట్. చాలా రేర్, ఒక్కసారి వెళ్ళిన. మళ్ళీ ఇప్పుడు వెళ్ మళ్ళీ ఇట్లా వెళ్తున్నాను. ఈ భవానీ ఐలాండ్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మేము వెళ్ళేటప్పుడు ఫోర్ అయిపోయింది. ఇది ఫ్లడ్స్ ఆఫ్టర్ అండి, అంటే రీసెంట్గా టూ డేస్ బ్యాక్ వెళ్ళింది ఇది. నా షార్ట్స్లో మీరు చూసే ఉంటారు, వెంట వెంటనే లైవ్ షార్ట్స్ అనేది పెట్టాను నేను. ఇదేంటంటే లా ఎప్పుడు ఫ్లడ్స్ బిఫోర్ చాలా బాగుందన్నారు ఇది. అంటే ర్యాబిట్స్ ఉండి అంత అట్మాస్ఫియర్ కానీ అక్కడ క్లీనింగ్ కానీ అంతా చాలా బాగుండేదంట. ఆఫ్టర్ ఫ్లడ్డింగ్ వచ్చినాక ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ప్రాపర్గా క్లీనింగ్ అయితే చేయనే లేదు. అలా అని చెప్పేసి ఇంకొకటి ఏంటంటే అక్కడ చెట్లు కానీ ఇవి కానీ వాతావరణం కానీ అంతా కూడా ఒక ప్లెజెంట్ వాతావరణం ఉంది. కాకపోతే ఏంటంటే ఆ ఫ్లడ్ ఏదైతే ఎఫెక్ట్ చూపించిందో ఆ ఎఫెక్ట్ మాత్రం ఇప్పటికీ ఉందండి. చూస్తున్నారు కదా ఎంత మంచి ప్లెజెంట్ వాతావరణం ఉందో. కానీ ఈ సమ్మర్లో మాత్రం వెళ్ళండి అని అయితే నేను చెప్పను. వెళ్ళేలాగా ఉంటే కనుక మార్నింగ్ వెళ్ళిపోండి. ఈ హౌస్ నాకు చాలా బాగా నచ్చిందండి. అదేదో వెరైటీగా కట్టారు ఆ హౌస్ని. వెళ్ళే ఉద్దేశం ఉంటే మార్నింగ్ వెళ్ళండి, ఎందుకంటే ఈవినింగ్ వెళ్ళేటపాటికి ఏమవుతుందంటే మధ్యాహ్నం పాటికి హ్యూమిడిటీ వచ్చేస్తుంది. అక్కడ వాటర్ కదా, హ్యూమిడిటీ వచ్చేసి చెమటలు మనకి మనకి గాలి లేకుండా చెమటలు వచ్చేస్తూ ఉన్నాయండి. అంత అట్మాస్ఫియర్ అంతా ఎలా ఉందంటే క్లోజ్ అట్మాస్ఫియర్ లాగా, అన్ని చెట్లు ఉన్నా కూడా గాలి అనేది లేదండి. ఇలాగా అన్ ఇంతకుముందు చాలా బాగుండేది అని చెప్పేసి చెప్తున్నారు. ఆడుకోవడానికి అయితే చాలా రకాల ఆటలు ఉన్నాయి పిల్లలకి. అలాగే ఉయ్యాల, ఏ చెట్టు చూసినా ఉయ్యాలలు ఉన్నాయండి. ఆఫ్టర్ లాంగ్ లాంగ్ బ్యాక్ మేము చెట్లు ఉయ్యాలలు ఊగాము అందరం కలిసి. అట్లా అక్కడక్కడ ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, అవి కూడా భలే ఉన్నాయి. అంటే చాలా కొత్తగా యూనిక్గా భలే వెరైటీగా ఉన్నాయండి. ఈ చెట్టు భలే హ్యాండ్లో ఆ చెట్టు వచ్చినట్టుంది భలేగా, చాలా బాగున్నాయి ఇవి. ఇవి వరకు నేను వీడియో తీయగలిగినంత వరకు తీస్తున్నాను, అంత ప్రాపర్గా తీయలేకపోవచ్చు. ఇది వచ్చేసి ఎవరైనా ఫొటోస్ దిగాలి అనుకుంటే కనుక దానికి బెస్ట్ ప్లేస్ అని అయితే నేను చెప్తాను. చాలా బాగుంది, చుట్టూ చెట్లు ఉండి ఎవ్వరూ లేరు తిరగడానికి కూడా ఆ టైంకి. చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇది ఇంతకుముందు చాలా బాగుండేదంట, ఆఫ్టర్ ఫ్లడ్ అంతా డ్యామేజ్ అయిపోయింది అంతా. ఇక్కడ చూస్తే మీరు మధ్య మధ్యలో రోడ్ల మీద కూడా ఇంకా ఫ్లడ్ మట్టి అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇది చూస్తే అదంతా కింద ఆకులు అంతా డ్యామేజ్డ్, అంతా పాడైపోయిందండి. సో వెళ్ళాలి అనుకుంటే కనుక వెళ్ళి అక్కడ తినడానికి కూడా అంత ఫుడ్ ఏమి ఉండదు అనుకుంటే, రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి, బట్ ఏముంటుందో అనేది మాకు తెలీదు. ఆల్రెడీ తిని వెళ్ళాం కాబట్టి అంతేం తెలీదు. సో అట్లా ఫోటో సెషన్స్కి కానీ సైక్లింగ్ కూడా ఉంది అక్కడ. కాకపోతే ఫ్లడ్డింగ్ వల్ల ఆ సైకిల్స్ అన్నీ పాడైపోయినాయి అంట. మేము అడిగాం సైక్లింగ్కి కూడా. సో ఆ ఫ్లడ్ వల్ల ఆ సైకిల్స్ పాడైపోయినాయి అని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ చూసుకొని రిటర్న్ అవుతున్నాం ఇంకా మేము. సో ఆ బర్డ్స్ నచ్చినాయి నాకు. అలా వీడియోస్ తీసుకుంటూ వచ్చాను నేను, మీకోసం వీడియో తీసుకుంటూనే వచ్చాను నేను. అక్కడ మన ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో షార్ట్ అనేది నేను మీకు పెడుతున్నానండి. ఇలాగా ప్రతి వీడియో కూడా నేను తీసుకుంటూనే వచ్చాను మీకోసము. ఫ్లడ్స్ వల్ల అదంతా డ్యామేజ్ అయిపోయింది. ఇదైతే లోపల అన్ని యానిమల్స్ లాగా బొమ్మలు ఉన్నాయండి, కాకపోతే క్లోజ్డ్, ఫ్లడ్స్ వల్ల పాడైపోయిందని చెప్పేసి చెప్పారు. సో ఓపెన్ అయితే చేయలేదు, అదైతే క్లోజ్ అది. ఇట్లాగా గ్రీ అక్కడక్కడ కొన్ని చెట్లు పాడైపోయినాయి. ఇక్కడ ఇలా గ్రీన్గా చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయి వచ్చేసామండి. బయటకు వచ్చేసాము, ఇంకా విజయవాడ వచ్చేసాము లోపలికి. ఇంకా ఎవరికి వాళ్ళం ఎగ్జిట్ అయిపోయాము.